Welcome back to Bhavani styles and vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ ఎండింగ్ సందర్భంగా ఈరోజు ఒక మంచి స్పెషల్ ఆఫర్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ ఆఫర్ అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పొచ్చు అండి. అంత బెస్ట్ డీల్స్ అండి. చాలా బాగా మన సంక్రాంతి ఫెస్టివల్కి చాలా మంచి కలెక్షన్ అని చెప్పవచ్చు. ఈ కలెక్షన్ ఎవ్వరూ మిస్ అవ్వద్దు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. మీ నుంచి ఇంకొంచెం సపోర్ట్ కావాలని ఆశిస్తున్నాను. ఛానల్లో పేరుకి 5500 సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ వ్యూస్ చూస్తే 160 170 వ్యూస్ ఉన్నాయి. నేనేమైనా తప్పుగా మాట్లాడుతున్నానా లేకపోతే కలెక్షన్ బాగాలేదా కూడా కింద కామెంట్ చేయండి. మీరు ఎలా చెప్తే నేను అలా మీ కామెంట్స్ని బట్టి నా బిహేవియర్ ప్లస్ నా మాట విధానం కూడా నేను మార్చుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు కలెక్షన్ ఏంటి అని చూద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. నోటిఫికేషన్ రాని వాళ్ళు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంతెందుకు ఆలస్యం, ఈరోజు మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, యాష్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది ఇన్స్టాలో ఎంతో అల్చర్ చేస్తుంది. మీకు ఈ శారీ గురించి తెలిసే ఉంటుంది. శారీ ఓవరాల్ లుకింగ్ అయితే ఇలా వస్తుంది చూడండి. చాలా బ్యూటిఫుల్ అని చెప్పచ్చండి శారీ మాత్రం. చూడండి, యాష్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. ఎక్కడా ప్లెయిన్ క్లాత్ రాదండి. చాలా డోలో సిల్క్ అండి. క్లాత్ వచ్చేసి డోలా సిల్క్, బాందిని ప్రింట్ అండి. ప్రింట్ కూడా చూడండి చాలా బాగుంటుంది. బాందిని ప్రింట్ శారీస్ అండి, చాలా బాగుంది శారీ కూడా. అసలు ఓవరాల్ ఎలా ఉంది అనేది ఓపెన్ చేసేస్తాను చూడండి ఒక్కసారి మీరే. ఇది బ్లౌజ్ పార్ట్ ఎలా వస్తుంది, కొంగు ఎలా వస్తుందని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇది వచ్చేసి పైట కొంగు చూడండి ఎంత బాగుందో. మన దగ్గర ఏదైనా ఒక్క మగ్గం వరకు బ్లౌజ్ ఉంటే దానికి పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి చాలా పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు శారీ. చూడండి ఎంత బాగుందో అసలు. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ శారీ. ఒక్కసారి నేను పేరప్ చేసి చూపిస్తా ఎట్లా వస్తుంది అని కూడా మీకు. చూడండి బాగుంది కదా. ఇంకా అసలు చూడండి శారీ మొత్తం ఓవరాల్ ఇలానే వస్తుందండి, ఎక్కడా ప్లెయిన్ క్లాత్ రాదండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎంతో అల్చర్ చేస్తుందండి ఈ శారీ, మీ అందరికీ తెలుసు. ఎలిఫెంట్స్ అండి, ఇక్కడ ఎలిఫెంట్స్తో ఇచ్చారు. బాందిని ప్రింట్ శారీ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు యాష్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అంటేనే కట్టుకుంటే హైలైట్గా ఉంటుంది అన్ని కలర్స్తో పోలిస్తే. చూడండి ఇలా వస్తుంది.
శారీ అంతా ఓవరాల్ ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇలా బ్లౌజ్ అనేది డైమండ్ లాగా వస్తుంది. చూడండి, మీకు దగ్గర వ్యూయింగ్ చూపిస్తున్నా. ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ శారీ మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీరు బుక్ చేసిన 1 వీక్కి మీ కొరియర్ రిసీవ్. మీకు సంక్రాంతి పండక్కి కావాలంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే బుక్ చేసుకుంటే సంక్రాంతి పండక్కి అందేయగలము. మన కొరియర్ 1 వీక్కి రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిపోయిన తర్వాత ఓపెన్ పార్సల్ వీడియో అయితే డెఫినెట్లీగా ఉండాలి. ఓపెన్ పార్సల్ వీడియో ఉంటే ఏదైనా డ్యామేజ్ వీడియోలో చూపిస్తే ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాం, లేకపోతే రిటర్న్ ఆప్షన్ ఉండదు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసినందుకు వీటిల్లో ఏమేమి కలర్స్ ఉన్నాయని పైన ట్యాగ్ చేస్తాను చూడండి. కలర్ కాంబినేషన్ వేటికి అది సూపర్గా ఉంది. ఎల్లోకి బ్లూ కలర్ కానీ అసలు 7 కలర్స్ ఉన్నాయి, మొత్తం ట్యాగ్ చేస్తాను చూడండి క్లియర్. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, త్వరగా బుక్ చేస్తాను. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్. శారీ ఏ కలర్ అయినా కలర్ కాంబినేషన్ మాత్రం శారీ ఓవరాల్ ఇలానే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ రోజుకి బాయ్. వన్స్ అగైన్ మీకు advance happy new year friends. Bye.